అలాంటి లక్షణాలు ఏమైనా ఒకటి ఉన్నాయా? దేశంలో యువత ఉన్నారు, మీకు ఉద్యోగాలు కనుక కావాలంటే స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి మీరు. రాష్ట్ర ప్రభుత్వము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టింది, వాటిని ఉపయోగించుకోండి అని ఎప్పుడైనా చెప్పాడండి?
యువకులు కళల ఖనిజాలు అని అన్నారు సార్ ఆయన.
వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం ఆగండి. విశాఖ ప్రాంతానికి సంబంధించిన వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో గనులు కనుక ఇస్తే ప్రాఫిట్స్లో నడుస్తుంది, ఎప్పుడైనా చెప్పాడా? గోదావరిలో డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడానికి చంద్రబాబు నాయుడు చేసిన దిక్కుమాలిన పని కారణం ఎప్పుడైనా అడిగాడా? బీజేపీతో చేతులు కలుపుకొని తిరుగుతున్నావే నువ్వు, ప్రత్యేక హోదాని గురించి నువ్వు ఎప్పుడైనా అడిగావా? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక మంచి ఇండస్ట్రియల్ పాలసీ తీసుకురండి, రాయితీలు కనుక ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా ఇండస్ట్రీస్ వస్తాయని నువ్వు ఎప్పుడైనా చెప్పావా? జగన్మోహన్ రెడ్డికి నువ్వు ఎప్పుడైనా చెప్పావా? చెప్పడం చేత కదా, భయమా?
ఆయన వినరు,
ఎంతసేపటికి పొద్దున్నే సినిమాలు తిట్టే పనేగా నీకు. నెగటివ్ థింకింగ్ ఉన్నటువంటి వాడు ఎప్పుడు కూడా నాశనం అయిపోతాడండి, సందేహమే లేదు అందులో. తిట్టడం మూలకంగా నీకేమొస్తుందయా? నువ్వేం చేయదలుచుకున్నావో చెప్పు, ఆయన చేసిందంటూ తప్పేదని ఉంటే చెప్పు. నువ్వేం చేయదలుచుకున్నావో చెప్పవు. స్టేజీ మీదకి వచ్చామో కళ్ళు తాగిన కోతిలా కుప్పిగంతులేస్తావు. ఏంది అసలు నీ పద్ధతి? సార్ 40 ఏళ్ళ నుంచి నేను రాజకీయం చూస్తున్నాను సార్. నేను 22 సంవత్సరాల వయసు అప్పుడు మిసెస్ గాంధీతోటి మాట్లాడాను, ఎల్కే అద్వానీ గారికి రాష్ట్ర విభజన గురించి మాట్లాడాను, శివరామకృష్ణన్ కమిటీతోటి కలిసి వర్క్ చేశాను, వాజ్పేయి గారు లాంటి వాళ్ళు నేషనల్ హైవేస్కి సంబంధించిన సందర్భంలో కూడా నేను యాక్ట్ చేశాను, మన్మోహన్ సింగ్ని పార్లమెంట్లోనే ఆయన రూమ్లోనే కూడా కలిసి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇంతమంది నాయకులు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ చూస్తే ఏమనిపిస్తుందంటే ఏ బచ్చగడా తీసే ఏం మాట్లాడుతుంది. That's all, it is as simple as that. ఆ లాంగ్వేజ్ ఏం లాంగ్వేజ్ సార్? దిక్కుమాలి లాంగ్వేజ్ అది. ఎవడన్నా మాట్లాడతాడండి అట్లా? భూమిలో పాతేస్తా, నరాలు పీకుతా, కాళ్ళు ఎరక్కొడతా అంటే ఏంది నీ ఉద్దేశం?
ఆయన కదులుతారు చెప్తాడు సార్.
విధ్వంసం సృష్టిద్దాం అనుకుంటున్నావా ఏంది నువ్వు? మనిషిని ఒప్పించి మెప్పించి నీ లాజిక్ ఏదో చెప్పి నువ్వు వాళ్ళని ఒప్పించి నీ దారిలోకి తెచ్చుకో. ప్రజల్ని ఓటు అడగడానికి పోయి కూడా మీరు నాకు ఓటేయకపోతే మీరు నాకు కోవర్ట్లు అంటాడు ఏంటండి? నాకు అర్థం కాదు. నీకు ఓటేయకపోతే అవతల పనికి మాలినోడని కోవర్టేనా? చంద్రబాబు నాయుడు కూడా అదే అన్నాడండి. నాకు విచిత్రమైన విషయం అది. లాస్ట్ టైం 2019లో ఓడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఓటర్లకు బుద్ధి లేదంటాడు ఆయన, బుద్ధి లేదంటాడు. ఆ ఎన్ఆర్ఐకి సంబంధించిన ఆ ఎన్ఆర్ఐ ఆయన పేరు ఏందో మర్చిపోయాను నేను, కోమటి, జయరాం కోమటి, ఒకప్పుడు నా క్లయింట్ అతను. అతనేమో డబ్బులు పంచండి ఓట్లు కొనండి అంటాడు, వెధవలు అంటాడు. ఏంది అసలు వీళ్ళు ఎవరో నాకు అర్థం కాదు. ఓటర్లు అంటే మీకు వెధవల్లాగా, ప్రజలంటే పనికి మాలినోళ్ళలాగా, దిక్కుమాలినోళ్ళగా కనపడుతున్నారండి. బుర్ర తలకాయలో ఉంటుందా మోకాల్లో ఉంటుందండి వీళ్ళకి? Pawan Kalyan, I'm very sorry to say, he is unfit to politics. ఒకవేళ ఆయన గెలిచినా కానీ రేపు అసెంబ్లీలో విధ్వంసాలే సృష్టిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రసంగాలే అట్టున్నాయి. శాంతియుతంగా ఉండండి, చక్కగా వెళ్ళి ఓటు వేయండి, మీ ఇష్టం వచ్చిన వాటికి ఓటు వేయండి, నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఆవేశపడద్దు, కోపపడద్దు, తగాదలకు వెళ్ళొద్దు అని చెప్పాలి. ఆ మాట ఎక్కడ చెప్పడే మనిషి? నువ్వు ఓటు అడగడానికి వెళ్ళి ఓటర్లను తిడతావేంటి? నీకు బుర్ర తలకాయలో ఉందా మోకాల్లో ఉందా? ఈ వైసీపీ వాళ్ళకేంటి చెప్పుకోవడం చేత కాదు, వీళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఇది. వాళ్ళేమో అదే పనిగా అబద్ధాలు చెప్తుంటారు, వీళ్ళకేమో అబద్ధాలు ఖండించడానికి టైం సరిపోతుందో లేదో నాకు తెలియదు. పోనీ వీళ్ళు చేసింది ఏమైనా చెప్పుకుంటారని చెప్పుకోరు.
మాట్లాడకండి సార్ పవన్ కళ్యాణ్ గురించి, ఎందుకు ఇది వేస్ట్ ఫెలో అది అంటుండు.
Okay sir.
ఆయన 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 ఎమ్మెల్యే ఏంటి, పాడు పచ్చిపద్దలు ఏంటి సార్?
Okay.
ఏదో గోడని ఢీ కొట్టుకొని లోపలికి వెళ్తానంటాడు. ఏంది నువ్వు గోడని ఢీ కొట్టుకొని రాకండి, నువ్వేనా బుల్డోజర్వా గోడని ఢీ కొట్టుకొని లోపలికి వెళ్ళడానికి? రాజ్యాంగం అంటే ఒకటి ఉంది, రాజ్యాంగంలో నిన్ను ప్రజలు ఓట్లేసి ఎన్నుకుంటారు. ప్రజలు ఓట్లు ఎట్టేయించుకోవాలి, వాళ్ళకి ఏం చెప్పి వేయించుకుంటావు నిర్ణయించుకో. నువ్వు జగన్మోహన్ రెడ్డి తిట్టడానికి నువ్వు పార్టీ పెట్టినట్టుంది, కానీ నువ్వు గెలిచి ఎమ్మెల్యే అయ్యి అసెంబ్లీలోకి వెళ్ళడానికి చేసినట్టు లేదు పని. దొందు దొందేనండి, ఇద్దరిద్దరేను.